జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ప్రస్తుతం మనం మహాభారతంలో ఎక్కడున్నాము? సభాపర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాం. rajasuyamలో భాగంగా అర్జునుడు దిగ్విజయయాత్రను పూర్తి చేసుకున్నాడు. ఇక ఇప్పుడు భీముడి సంగతి చూద్దాం. భీముడు తూర్పు దిక్కుకు వెళ్ళాడు. భీముడికి మొదటగా వచ్చింది పాంచాల దేశం కావడంతో మామగారి సత్కారం పొంది కాసేపు అక్కడే సేదదీరి ఆ తర్వాత విదేహం వెళ్ళాడు. అక్కడి నుంచి జనక మహారాజును ఓడించాడు. ఆ తర్వాత దశరథం రాజైనటువంటి సుధన్యుడిని కూడా ఓడిస్తాడు. సుధన్యుడి వీరత్వం చూసి భీముడికి ముచ్చటేస్తుంది. దానితో అతన్ని సేనాధిపతిగా ఉండమని కోరుతాడు. ఆ తర్వాత అశ్వమేధం రాజైనటువంటి రోచమానుని జయిస్తాడు. ఇక అటు నుంచి చేదీ దేశం వెళ్తాడు. చేదీ దేశం రాజైనటువంటి శిశుపాలుడు కనుక తిరగబడితే అతన్ని చిత్తుగా ఓడించాలనుకుంటాడు భీముడు. కానీ చుట్టరికం కారణంగా శిశుపాలుడు మిత్రపక్షంగా ఉండడానికే ఒప్పుకుంటాడు. అద్భుతంగా భీముడికి స్వాగతం పలికి అనేక కానుకలిస్తాడు. ఆ తర్వాత భీముడు పులిందపురం, కుమార దేశాలను ఓడిస్తాడు. ఇకటు నుంచి కోసల దేశం వెళ్తాడు. కోసల రాజైనటువంటి బృహద్బలునితో అద్భుతంగా యుద్ధం చేసి కోసల దేశాన్ని చేజిక్కించుకుంటాడు. ఇక ఆ తర్వాత ayodya రాజైనటువంటి దీర్ఘప్రజ్ఞునితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో దీర్ఘప్రజ్ఞుని ఓడించి ayodya రాజ్యాన్ని కైవసం చేసుకుంటాడు. ఇక అటు నుంచి కాశీ, గజపతి, మత్స్య, మాలవ, కర్ణాటకం, దక్షిణ దేశాలను ఓడిస్తాడు. మనం ఇప్పుడు ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మహాభారతం ప్రకారం భీముడే జయించాడు. ఇక అక్కడి నుంచి మగధ వెళ్తాడు. జరాసంధుడు కొడుకైనటువంటి సహదేవుడికి నేనున్నానని ధైర్యం చెప్తాడు. ఇక ఆ తర్వాత కుక్షి, indra, కశ్యప, గౌతమి, కాశ్మీర రాజ్యాలను ఓడిస్తాడు. ఇక అక్కడి నుండి శ్రీకృష్ణుడిలా వేషం కట్టి నేను కృష్ణుడి కంటే గొప్పవాడినని ప్రగల్భాలు పలికేటువంటి పౌండ్రిక వాసుదేవుణ్ణి చిత్తుగా ఓడిస్తాడు. ఇలా తూర్పు దిక్కు పూర్తిగా వశపరుచుకుంటాడు భీముడు. భీముడు తెస్తున్నటువంటి కానుకల భారాన్ని ఏనుగులే మోయలేకపోతాయి. మొత్తం కోట్లాదిగా రత్నాల రాశుల్ని పోస్తాడు. అన్ని కానుకల్ని తీసుకొస్తాడు. భీముడి విజయ యాత్ర చాలా దిగ్విజయంగా సాగుతుంది. ఎక్కడ ఎలాంటి అడ్డంకులు రాలేదు. ఒక రకంగా వన్ సైడ్గా దూసుకెళ్ళిపోతాడు. మరి దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి సహదేవుడి సంగతి ఏంటి, అతను ఎలా వీర విహంగం చేశాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.